పేషెంట్ కండిషన్ చాలా సీరియస్ గా ఉంది వాళ్ళ అమ్మ నాన్న పిలిపించి సిచువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసి కన్సర్న్ మీద సిగ్నేచర్ తీసుకోండి లేదు డాక్టర్ వాళ్ళ అమ్మ నాన్న యాక్సిడెంట్ స్పాట్ లోనే చనిపోయారు డాక్టర్ కాన్షియస్ లోకి వచ్చారు పెట్టేశవు కదరా సూర్య ఇ ఉంది అంటే నీకోసం కానీ నీకు రెండు రోజులకి స్పృహ రాకపోయేసరికి అమ్మ నాన్న అంచక్రియలు నేనే చేసాను రామ్మ నాన్న అంత్యక్రియ మా అమ్మ అంచక్రియలు మీరు ఎందుకు మీరెవరు సూర్య నేను విఘ్నేష్ మీరు విఘ్నేష్ రే నేను విఘ్నేష్ ఏం మాట్లాడుతున్నావు నేను తెలిదంటావేంటి డాక్టర్ యా సార్ గత నేను నేనెవరో తెలీదంటాడు నాన్నగారు ప్రొఫెసర్ అన్నారు కదా అవును సార్ జేఎన్ డీల మ్యాథ్స్ ప్రొఫెసర్ సార్ మదర్ మదర్ హౌస్ వైఫ్ సార్ అన్ని బాగానే గుర్తున్నాయి సార్ అన్ని కానీ నేనే విఘ్నేష్ అంటే మాత్రం నమ్మట్లేదు సార్ సూర్య ఇతను ఎవరో తెలుసా తెలియదు సార్ అంటే ఇంతకు ముందు చూసిన జ్ఞాపకం కూడా లేదు సార్ ఈయన ఎక్కడైనా చూసారా లేదు సార్ ఏం మాట్లాడుతున్నారా వాళ్ళు మీ అమ్మా నాన్న కదరా ఏం మాట్లాడుతున్నాడు సార్ మా అమ్మా నాన్న ఫోటోలు నేనెందుకు గుర్తుపట్టాను సార్ పోనీ ఈ నెవరు తెలుసా కూర్చున్న డాక్టర్ సూర్య నాకు అర్థం కావట్లేదు సార్ మా అమ్మ నాన్న ఫోటోలు నేను ఎందుకు గుర్తుపట్టకుండా ఉంటాను సార్ ఈజీ నేను మీతో కసరిపోయిన తర్వాత మాట్లాడతాను పర్లేదు సార్ చెప్పండి సార్ అసలు ఒక్క భయం వేస్తుంది సార్ కొంచెం వెయిట్ చేయండి అసలు ఏమైంది సార్ వాడికి సూర్య జరిగిన యాక్సిడెంట్ వల్ల రెండు మెడికల్ కాంప్లికేషన్స్ వచ్చాయి ఒకటి ప్రోసోపాగ్నోసియా సింపుల్ గా చెప్పాలంటే ఫేస్ బ్లైండ్నెస్ అంటారు ఫేస్ బ్లైండ్నెస్ అంటే మన ఫేస్ కనబడవా సార్ నో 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 ఫేస్ బ్లైండ్నెస్ అంటే ఫేస్ కనబడకపోవడం కాదు వాళ్ళకి అన్నీ కనిపిస్తాయి అంటే కళ్ళు ముక్కు చెవులు నోరు అన్నీ కనిపిస్తాయి అవన్నీ కలిపితే ఫేస్ వస్తుంది కదా దాన్ని రికగ్నైజ్ చేయలేరు సార్ కానీ వాడికి వాళ్ళ అమ్మ పేరు నాన్న పేరు వాళ్ళ నాన్న ప్రొఫెషన్ అన్నీ గుర్తున్నాయి కదా సార్ దీనికి మెమరీ లాస్ కి ఎటువంటి సంబంధం లేదు ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో ఉన్న వాళ్ళని మీరు గుర్తుపట్టగలరా కీర్తి సురేష్ కృతిసన అనుపమ ఎలా గుర్తుపట్టారు వాళ్ళ ఫేస్ బట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు అమ్మాయిలు వచ్చారు ఐడెంటికల్ ట్విన్స్ వాళ్ళ పేర్లు సీత గీత అనుకుందాం చూడ్డానికి ఇద్దరు ఒకేలా ఉన్నారు ఒకేలా డ్రెస్అప్ అయ్యారు వాళ్ళిద్దరూ లోపలికి వెళ్లారు అందులోంచి ఒక అమ్మాయి మీ కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది వచ్చిన అమ్మాయి సీతో గీతో మీరు గుర్తుపట్టగలరా లేదు సార్ ఎందుకు ఫేషియల్ ఫీచర్స్ ఒకేలా ఉండడం వల్ల కన్ఫ్యూషన్ సార్ వాళ్ళ ఫేషియల్ డీటెయిల్స్ మన మైండ్ లో క్లియర్ గా రిజిస్టర్ అవ్వకపోవడం దీని ప్రాబ్లం ఇది యూజువల్ గా మనకి చైనీస్ జపనీస్ ఫిలిమ్స్ చూస్తున్నప్పుడు జరుగుతుంటుంది ఇప్పుడు ఇందాక మీరు గుర్తుపట్టిన తీరుని ప్రైమరీ ఐడెంటిఫికేషన్ అంటారు ఒకవేళ అది ఫెయిల్ అయితే సెకండరీ ఐడెంటిఫికేషన్ అని ఇంకోటి ఉంది అది ఫీచర్స్ చూసి గుర్తుపడ్డం ఫర్ ఎగ్జాంపుల్ హెయిర్ స్టైల్ కలర్ బాడీ లాంగ్వేజ్ మాట్లాడే తీరు స్కార్స్ టాటూస్ ఎక్సెట్రాక్సెట్రా సార్ అన్నారు ఫోనోగ్నోసియా అంటే వాయిస్ కి వాయిస్ కి మధ్య తేడా తెలియకపోవడం అర్థం కాలేదు సార్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇద్దరు మనుషులు ఎదురుగా నిలబడి మాట్లాడుతున్నారు అనుకుందాం వాళ్ళు మాట్లాడే ప్రతి మాట అర్థం అవుతుంది గానీ ఎవరు నోటి నుంచి ఏ మాట వస్తుంది అన్నది వీళ్ళు వాళ్ళ వాయిస్ విని గుర్తుపట్టలేకపోవడం దానిలో ఫోన్ అంటాం అందుకనే సరే ఇందాక ఐసీయూలో నా వాయిస్ కూడా గుర్తు పెట్టలేదు అంటే మావాడు ఫేస్లు చూడగలుగుతాడు కానీ గుర్తుండవు మాట్లాడే వాయిస్ మాటలు అర్థం అవుతాయి కానీ ఎవరు మాట్లాడుతున్నాడు రికగ్నైజ్ చేయలేడు ఎగ్జాక్ట్లీ సార్ మరి దీనికి ఏమైనా ట్రీట్మెంట్ కానీ ప్రొసీజర్ కానీ ప్లస్ నో క్యూర్ ఇట్స్ అ పర్మనెంట్ డ్యామేజ్ ક્લે ન્ર્રા મખ મખ ઱ોળે આુત સરેછેને વંજેઓ સરદે ને સય ੼સ કાળામીંડ ఏంటి బ్రో పర్స అవునన్నా చూసినావా అన్నా వైట్ షర్ట్ బ్లూ జీన్స్ స్పెక్స్ వాడే నాన్సెన్స్ బ్లడి ఫూల్స్ వాడే పర్స్ ఇవ్వండి నా పర్స్ మీకెందుకు మీ పర్సు నాకు వద్దు నా పర్సు నాకు ఇవ్వండి మీ పర్సు నా దగ్గర ఎందుకుంటుంది ఇందాక అక్కడ కొట్టేసావు కదా నేను చూసాను మర్యాద పరిశీ చేయండి ఏం చూసారు ఎవరి పర్సు ఎవరు తీశాడు నువ్వు పరిస్థితి జాతికి వచ్చి బండి ఎక్కయటం మొత్తం చూశాను బా ఏడు అసలు అతను ఎవరు నాకు తెలీదు నా పర్సు అతను దగ్గర యాక్టింగ్ చేస్తున్నావురా నువ్వే పర్సు కొట్టేసి నువ్వే పోలీసులు పిలిచేసి ఏంటి దగ్గర అక్కడ క్లియర్ చేస్తే మళ్ళీ ఇక్కడ మొదలు పెట్టార్రా నా పర్సు కొట్టేశాడు సార్ సార్ నేను తీయలేదు సార్ పర్స్ కొట్టేసాడా అన్న చెప్పలేవా నేను చూశాను పక్కా పక్కా సార్ వర్క్ చెప్తాను సార్ నేను తొంగనే విట్నెస్ విట్నెస్కి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంటుంది ఉంటుంది నువ్వు చెక్ చేయి లేదు సార్ నేను నిజం చెప్తాను సార్ వైట్ చెట్టు చెట్టు ఏంటరా లాయర్ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు స్టేషన్ రే ఇందాక వాడేవాడు పక్కా అన్న విట్నెస్ ఎక్కడ వాడు మీ అబ్బా ఈ రంగులు వేసుకోకపోతే నువ్వు నన్నే గుర్తుపట్టలేవు నీకు హెల్ప్ లో సోషల్ సర్వీస్ ఇవన్నీ అవసరం అరా అంటే ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటది కదా అని హెల్ప్ ఎవరికి అదొంగక ఇలాగే హెల్ప్ చేసుకుంటూ పో ఏదో రోజు పెద్ద ప్రాబ్లం లో ఇరుక్కుని వస్తావు ఏం కాదులేరా ఏం కాదేంటి ఈ పాటి గుడ్ మార్నింగ్ సార్ హాయ్ సూర్య పంచింగ్ అయిపోయిందా సూర్య ఆఫ్టర్నూన్ మీటింగ్ కావాల్సిన ఫైల్స్ అన్ని డెస్క్ మీద పెట్టాను ఒకసారి చెక్ చేసి చెప్పర్ ఓకే సీ హలో ఓ కొరియరా అక్కడ షూరాక్ దగ్గర పెట్టేసేయండి సూర్యా సార్ కాఫీ పద్మక్క కూతురు కేంద్ర విద్యాలయంలో సీట్ వచ్చిందంట పార్టీ ఎప్పుడేస్తున్నావు ఇంటికి రా సారు మంచిగా చికెన్ బిర్యానీ వండి పెడతా మరి ఈవినింగ్ వచ్చేస్తా మీరు వింటున్నారు నైన్టీ ఎయిట్ పాయింట్ త్రీ మిర్చి సడక్ చాయ్ విత్ కడక్ సూర్య మీరైతే ఈ లోపు ఈ పాటినే ఇప్పుడు మనతో పాటు ఉన్నారు డైటీషియన్ విశ్వభారత్ గారు ఆయనతో మంచిగా మాట్లాడేద్దాం మటన్ మసాలా గురించి